Doctor గారు, ఆర్టిఫిషియల్ కిడ్నీని ఎలా తయారు చేస్తారు?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే artificial kidney అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. kidney ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు చాలామందికి డోనర్స్ ఉండరు. డోనర్స్ కేవలం ఒక త్రీ పర్సెంట్లో అందుబాటులో ఉంటారు. వంద మంది kidney ఫెయిల్ అయిన వాళ్ళు మనకు పేషెంట్లుగా ఉన్నారనుకుందాం. ఎంతమందికి డోనర్స్ ఉన్నారు అని గమనించి చూస్తే కేవలం త్రీ పర్సెంట్, అంటే తొంభై ఏడు శాతం మందికి డోనర్స్ లేరండి. లేనప్పుడు ఎలా మరి ఇప్పుడు వాళ్ళని సరి చేసేది ఎవరు, వాళ్ళకి డొనేట్ చేసేది ఎవరు అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే వాళ్ళ కనుక మనం డొనేట్ చేయకపోతే ఏం చేయాలి, వాళ్ళు వాళ్ళు చనిపోవడమేనా వాళ్ళకున్న శరణ్యం అని చూద్దాం. ఎందుకంటే kidney ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక సక్సెస్ఫుల్ ట్రాన్స్ప్లాంట్. ఆ ట్రాన్స్ప్లాంట్లో ఆల్మోస్ట్ నైన్టీన్ నాట్ వన్లో మొట్టమొదటిసారి పీటర్ ఉల్మన్ అనే ఒక యూరాలజిస్ట్ ధైర్యం చేసి ఒకళ్ళ kidney తీసుకొని వీళ్ళకి పెట్టాడండి. అతన్ని చాలా వ్యతిరేకించారు, ఎందుకంటే దాని రిజల్ట్ తెలియదు కాబట్టి తీసుకున్న వాళ్ళకి కనుక అపాయం కలిగితే ఈ సర్జరీ ఇక జన్మలో ఎవరు చేయలేరు. ఆయన ఆయన అదృష్టం కొద్దీ ఆ సర్జరీ సక్సెస్ అయింది. ఆ వ్యక్తి ఆరు నెలలు జీవించాడు. ఆ తర్వాత చనిపోయాడు. చనిపోయినా సరే ఆరు నెలలు కనుక ఒక సర్జరీ సక్సెస్ అయిందంటే టెక్నిక్ బాగున్నట్టే. ఎందుకు చనిపోయాడంటే కొంతవరకు జెనెటిక్ మిస్మ్యాచ్ వల్ల జరిగింది. ఆ టైంలో జెనెటిక్ టెస్టింగ్ లేదు కాబట్టి. కానీ ఆ సర్జరీ మాత్రం ఊపందుకుందండి. ఇక్కడ చూద్దాం, మనకు రెండు kidneys ఉన్నాయి. రెండు కిడ్నీలో లెఫ్ట్ తీసేసుకున్న రైట్ తన సైజ్ని డబల్ చేసుకోగలుగుతుంది కేవలం ఒక నెలలో. అంటే నెల లోపల రెండు kidneys పని అది చేసేసుకుంటుంది. కాబట్టి మనం ఏ kidney అని తీసుకోవచ్చు, రైట్ తీసుకోవచ్చు, లెఫ్ట్ తీసుకోవచ్చు. స్త్రీలు పురుషులకు ఇవ్వచ్చు, పురుషులు స్త్రీలకు ఇవ్వచ్చు. ఎందుకంటే kidneys కి ఆడమగ భేదాలు లేవండి, అందరిలో ఒకలాగే పనిచేసుకుంటుంది. ఆ తర్వాత చూద్దాం, ఒక kidney తీసేసాం, ఈ kidney ఉంది. అసలు తీయడానికి ముందు రెండు kidneys బాగా పనిచేస్తున్నాయా, రెండింటికి రిజర్వ్ కెపాసిటీ ఉందా లేదా అని కూడా చూస్తామండి. చూసి ఏదైనా ఒక kidney వీక్ ఉందనుకోండి, ఆ వ్యక్తిని ట్రాన్స్ప్లాంట్ చెయ్యం, తీసుకో. ఎందుకు తీసుకోమంటే వీక్ ఉన్న kidney కనుక మనం ఈ వ్యక్తిని తీసేసామనుకోండి, అంటే ట్రాన్స్ప్లాంట్ వాళ్ళకి పెట్టాలి. ఆ వీక్ kidney అతను అతను సపోర్ట్ చేయలేకపోవచ్చు. కాబట్టి రెండు ఈక్వల్గా పనిచేయాలి, రెండింటికి రిజర్వ్ కెపాసిటీ ఉండాలి, ఎటువంటి జబ్బులు లేకుండా ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి, రక్త సంబంధికులై ఉండాలి. ఈ మినిమం ఇవన్నీ క్రైటీరియా, ఇవి ఫాలో అవుతేనే ఒక ట్రాన్స్ప్లాంట్ చేయగలం. చేసినప్పుడు చూద్దాం ఎక్కడ పెడుతున్నాం కిడ్నీని. రెండు kidneys ఛాతీ దగ్గర ఉంటే నేనే చెప్పా, కానీ మేము చేసే ట్రాన్స్ప్లాంట్ మాత్రం వేరే చోట చేసేస్తున్నాం. అది ఇక్కడ చేస్తున్నాం అండి, బొడ్డు పక్కన చేస్తున్నాం. అంటే నార్మల్ పొజిషన్ కాకుండా అబ్నార్మల్ పొజిషన్ మేము పెడుతున్నాం. ఎందుకంటే ఈ రెండు జబ్బుపడ్డ kidneys కాబట్టి వాటి మధ్యలోకి మనం వెళ్ళకూడదు. ఒక ఫ్రెష్ ఏరియా, ఒక వర్జిన్ ఏరియాలోకి వెళ్ళి దీన్ని అక్కడ పొజిషన్ చేసి దానికి దగ్గర ఉన్నటువంటి నాళాలతో కనెక్షన్ ఇస్తాం. ఇచ్చి దాని మూత్రనాళాన్ని కనుక బ్లాడర్కి పంపిస్తే ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఆ వ్యక్తికి మూడు kidneys ఉంటాయి. రెండేమో పనికిరాని ఒరిజినల్ kidneys, మనం పెట్టినటువంటి కొత్త ఫంక్షన్ kidney.
అయితే ఈ kidney ముగ్గురికే ఉంటుందని చెప్పాను. మరి నైంటీ సెవెన్ పర్సెంట్ వాళ్ళు ఏం చేయాలి? డయాలసిస్ ఉండాలా, లేక చనిపోవాలా, లేకపోతే ఎవరన్నా కెడవర్ ట్రాన్స్ప్లాంట్ ఉందండి, ఎవరైనా యాక్సిడెంట్ చనిపోయి వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే వరకు మనం వెయిట్ చేయాలా, లోకంలో అందరూ చచ్చిపోతుంటే మనకు ఒక kidney దొరుకుతుందని ఆశపడాలా? ఇవన్నీ చూస్తుంటే చాలా కష్టమైన స్టేట్మెంట్స్ అండి. సో డోనర్స్ యొక్క పూల్ పెరగాలి. మేము పదే పదే చెప్తున్నాం డొనేట్ చేసినా ఏం కాదని. అయినా సరే ప్రతి మనిషికి ఎంతో కొంత భయం ఉంటుంది. మనం ఎన్ని చూపించినా సరే కొంతమంది కన్విన్స్ చేయలేము. అందువల్ల కూడా ఎలిజిబుల్ డోనర్స్ కొంతమంది ఎస్కేప్ అయిపోతారు. kidney తీసిన తర్వాత దాన్ని ఐస్ కోల్డ్ సెలైన్లో పెడుతున్నాం. పెట్టి నార్మల్ kidney పింక్గా ఉంటుందండి, కానీ ఇక్కడ వైట్ అయిపోయింది. ఎందుకంటే లోపల కోర్ టెంపరేచర్ తగ్గిస్తే మనం ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కొంత టైం ఉంటుందండి, ఒక గంట గంట లోపు చేయాలి. ఎంత ఫాస్ట్గా చేస్తే అంత మంచిది. సో అంత ఆ సమయంలో కూడా దీంట్లో ఫంక్షన్ దెబ్బతినకుండా ఉండడానికి ఐస్ కోల్డ్ సెలైన్లో ఉంచుతాం. ఉంచిన తర్వాత గబగబగా మేము కలిపేస్తామండి. దీనిపైన చూడండి ఒక స్పంజ్ పెట్టాం, దాని మీద ఐస్ పోస్తూ ఉంటారు. మా చేతులు ఫ్రీజ్ అవుతుంటాయి, మా అసిస్టెంట్సే వేస్తుంటారండి. ఎందుకంటే మా చేతులకి ఏమైనా పర్లేదు, kidney మాత్రం చాలా కూల్గా ఉండాలి. ఆ తర్వాత ఇలా కలిపామండి. అక్కడ నాలుగు కలిపితే వెంటనే ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో పింక్ అవుతుంది, ఫర్మ్గా అవుతుంది. దీనికి చేసే టైము యావరేజ్గా వన్ అవర్ తీసుకుంటారు మెజారిటీ. నేను లెఫ్ట్ హ్యాండెడ్ సర్జన్ అండి, నేను చాలా ఫాస్ట్ సర్జన్ అని అంటారు. నేను చేసినటువంటి ఒక సర్జరీలో పద్నాలుగు నిమిషాల లోపల కలపడం జరిగింది. అది ఫాస్టెస్ట్ సర్జరీ ఇప్పటివరకు కూడా. ఆ పేషెంట్ ఇప్పటికి ఇరవై నాలుగో సంవత్సరం ఉన్నారండి, బాగానే ఉన్నారు. అంటే బాగా పనిచేస్తుంటే సంతోషం. ఎంత త్వరగా kidney ని కలిపేసి ఇతరులకు కనుక బ్లడ్ ఫ్లో ఇచ్చేస్తే అంత బాగుంటుంది. ఇలాంటి ట్రాన్స్ప్లాంట్లో ఒరిజినల్ మనుషుల్ని అరువులు చాచే అవసరం లేకుండా Artificial kidney తయారు చేద్దాం. అలా తయారు చేసి సక్సెస్ అవుతే ఇక మనుషుల్ని అడుక్కోవడము, ఆ డోనర్లు పారిపోవటము, ఈ kidney ర్యాకెట్లు, మధ్య మధ్యలో జరిగేటువంటి దొంగ అగ్రిమెంట్స్, హాస్పిటల్ బ్లేమ్ చేయటాలు, ఇవన్నీ లేకుండా మీరు ల్యాబ్లో తయారు చేసేయండి. తయారు చేసింది కనుక మనిషిలో సక్సెస్ అవుతే ఇక మనుషుల్ని తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే ప్రాణభయం అనేది చెప్పనలవి కాదండి. ఎవరికి ఎంత భయం ఉంటుంది, ఎవరికి ఎంత ప్రాణ తీపి ఉంటుంది, దానికి మెజర్మెంట్ ఎక్కడ లేదు. కానీ మనమే తయారు చేద్దాం, అది ఛాలెంజ్. ఒక యూరాలజిస్ట్గా కానీ, ఒక సైంటిస్ట్గా కానీ, ఒక ల్యాబ్లో ఉన్నటువంటి ఎక్స్పెరిమెంట్ సర్జన్గా కానీ మేము అన్ని స్టేజెస్ పాస్ అయ్యి వచ్చామండి. ఒక సర్జన్ అయ్యే ముందు మేము ల్యాబ్లో పనిచేసాం, కోతుల మీద ఆపరేషన్ చేసాం, కుక్కల మీద ఆపరేషన్ చేసాం, వాటి kidneys తీసి ఇంకోళ్ళు పెట్టాం, అవి బాగున్నాయి చూసాం. ఆ తర్వాత మా టెక్నిక్ స్టాండర్డైజ్ అయితేనే మమ్మల్ని పాస్ చేసి ఈ సమాజంలోకి వదిలారు. అయితే ఇప్పుడు చేస్తున్నది Artificial kidney. కిడ్నీలో రెండు భాగాలు ఉంటాయండి. ఒకటి ఫిల్టర్ చేస్తుంది ఫస్ట్ పార్ట్, సెకండ్ది ఫిల్టర్ అయిన లిక్విడ్లో అవసరమైన మనకు ఉంటే అది మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది, దాన్ని రీఅబ్జార్ప్షన్ అంటాం. అంటే ఈ రెండు ఫంక్షన్స్ కనుక చేయగలిగితే Artificial kidney సర్వైవ్ అవుతుంది. అలాంటివి అందుబాటులోకి రానుందండి. ఇక్కడ చూద్దాం, ఇది kidney ఆర్టిఫిషియల్ తయారు చేసే ఆ kidney కూడా అంతే సైజులో ఉంటుంది. మనం గమనిస్తే చిన్న సైజ్ టిఫిన్ బాక్స్ అంతా.
అందులో రెండు చేంబర్స్ ఉంటాయి. ఫస్ట్ ఇది ఫిల్టరింగ్ చేంబర్, సెకండ్ది రీఅబ్జార్ప్షన్ చేంబర్. ఈ రెండు చేంబర్స్ కరెక్ట్గా ఫిట్ చేసేస్తే దానికి రక్తనాళాలు కనుక మన అందుబాటులో ఉంచితే అది కూడా పనిచేస్తుంది. దానిలో ఫిల్టర్ ఎక్కడ ఉంది? ఇది నానో ఫైబర్ టెక్నాలజీ అండి. Ten to the power of minus nine. దానిలో ఉండే చిన్న చిన్న ఫిల్టర్స్ ద్వారా మురికి పదార్థాలని యూరియా కానీ క్రియాటిన్ కానీ తీసేసుకుంటుంది. ఆ తర్వాత పనికొచ్చే వాటిని మళ్ళీ రిటర్న్ చేస్తుంది. ఈ టెక్నాలజీతో తయారు చేసిన ఆరు వందల kidneys ఆల్రెడీ పనిచేస్తున్నాయండి. అమెరికాలో కానీ, లండన్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, మన దేశం కూడా కొన్ని ఉన్నాయి. వీటిలో మేము నేను అమెరికాలో పనిచేసామండి Artificial kidney మీద. That was long back, ten years back. ఆ సమయంలో ఎక్స్పెరిమెంట్ స్టేజ్లో ఉంది. అప్పుడున్నటువంటి పేషెంట్స్ కొంతవరకు పెరిగారు. ఇప్పుడున్నటువంటి లాంగెస్ట్ సర్వైవర్ ఫైవ్ ఇయర్స్ అండి. అంటే Artificial kidney పెట్టుకొని ఫైవ్ ఇయర్స్ దాకా జీవించున్నాడు. జనరల్గా ఎప్పుడైతే టెన్ ఇయర్స్ సర్వైవ్ అవుతాడో అప్పుడు దానికి పర్మిషన్ సమాజంలోకి వస్తుందండి. కాబట్టి ఇంకో ఫైవ్ ఇయర్స్లో Artificial kidney అందుబాటులోకి వస్తుంది. వచ్చినప్పుడు ఇటువంటి ఇక్కడ చూడండి ఎట్లా ఫిట్ చేస్తున్నాం. Technique is same. ఒక మనిషి kidney ఎలా అయితే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నామో ఇది Artificial kidney అయినప్పుడు కూడా దానికి ఇచ్చే కనెక్షన్ సేమ్. దానికి ఉండే పైన చేంబర్ ఏమో ఫిల్టరేషన్ చేంబర్, అక్కడి నుంచి కిందకు జారి ఆ లిక్విడ్ వస్తుంది. వచ్చినాక దాంట్లో అబ్జార్బ్ చేసుకొని తర్వాత బ్లాడర్ కనెక్షన్ ఇస్తున్నాం. ఈ Artificial kidney కనుక అందుబాటులోకి వస్తే ఎస్, మానవాళి యొక్క అనేక సమస్యలు తీరినట్టే, మనుషుల మధ్య జరిగేటువంటి ర్యాకెట్స్ ముగిసినట్టే. ఆ తర్వాత ఏ వ్యక్తిని కూడా మనం అరులు చేసే అవసరం లేదు. ఎంత రక్త సంబంధికులైనా సరే దర్జాగా మనం Artificial kidney ని తయారు చేసుకొని ల్యాబ్లోంచి వచ్చినట్టు ఇది కూడా బాగానే పనిచేస్తుంది. ఇది survival rate almost fifteen twenty years వచ్చిందంటే మనుషుల నుంచి తీసుకునేటువంటి ఆ రోజులు లేకపోవచ్చు.